హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కార్తీక పౌర్ణమి సందర్భంగా మేము నిత్య పూజ కొండకు మేము వెళ్తున్నాము. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, చాలా బాగా వచ్చింది వీడియో.
ఎక్కాలనా?
దారి అయితే కొండలలో పోవాలా, చాలా ఇదిగా ఉంది. రాళ్ళు పెట్టినారు దండిగా, ఇద్దాంలే మళ్ళీ ఒకరోజు వచ్చి
తాతలో పోతామా? తాతలో.
ట్రాక్టర్లు వేద్దామా? వేద్దాంలే, బండ్లో దానికి పోదాం.
నువ్వు పెద్దలాయ్, నువ్వు పెద్దలాయ్ ఎత్తుతావు.
పెద్ద రాయి ఎత్తుతా, నువ్వు చిన్న రాయి ఎత్తుతా.
పెద్దరా ఎక్కుతావు, చిన్న ఎక్కు.
నువ్వు చిన్న రాయి ఎత్తుతా, నేను పెద్ద రాయి ఎత్తుతా,
ఇది ఇదేనా?
సరిపోతుంది.
ఇదే
దావు గడ్డం లేకుండా తీయాలంట లెక్క. చూడు ముసుగులు టపోతారు టపోతే. రాళ్ళ దాడి రాళ్ళ తీద్దాం బియ్యి ఎప్పుడు తీద్దాం ఇవి,
ఇంకా
మళ్ళా కూల్ అవుతుంది లెక్క. మేమే తీయాలి ఎంతసేపు.
అది నువ్వే తిన్నానా? నేను తిన్నానా? నువ్వు తిన్నానా? ఇదే నువ్వే.
మా వాడు చిన్న రాయి ఎత్తాడంట, నేను పెద్ద రాయి ఎత్తాలంట.
నువ్వు తిన్న పెద్ద తాతలో.
యాది చూడు, యాది చూడు, యాది చిన్న రాయి పెద్ద రాయి. దా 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 దాలు పోతారు.
నువ్వు పెద్దలా, నేను చిన్నలా?
ఈ దావంతా చిన్నగా మా వాడు చూడు, దావ బాగుందని పరిగెత్తున్నారు. చెట్లు బాగా ఉన్నాయి. ఈ నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చి మొత్తం అంతా ఈ రాళ్ళన్నీ బయటపడినాయి. అందుకే ఇట దావ అయితే లేదు, ఈ రాళ్ళల్లో పోవాల్సిందే అంత చెప్పండి. ఇదే రాళ్ళల్లో పోవాల్సింది అంతే. ఓ అబ్బో భయంకరంగా ఉంది.
రాండి రాండి. కన్యాస్వామి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బండల రాళ్ళు ఉన్నాయి ఇక్కడ గుట్టలో కొండలో. అంటే ఈ రాళ్ళు పైనుంచి నీళ్లు కారుతున్నాయి, ఎట్ట కారుతున్నాయి చూడండి. నీళ్ళు భారీగా వస్తాయి. ఓ చిన్నగా. ఏం పాప ఎక్కడికి వచ్చినావు? ఓ రా పదందా, పైకి పందా, స్వామి కాడికి పోయాం. గుడి గుడి గుడి. చింటూ లేఖనా చూడండి, యాక్షన్. అమ్మ మా వాడు చూడు. డేయ్ డేయ్ అడ్డా స్వామి.
ఆయన వాడు ఇంకా నన్ను తోలుకున్నాడు. నువ్వన్నా చెప్పి చేపి చేపి. ఆయన ఏదే నేనేం చేయాలి స్వామి? నిన్న మళ్ళా నేను మూడు నాలుగు సార్లు చెప్తే ఆయన చేశాడు. వాళ్ళ డబ్బులు కూడా నాకు కనపడగా కనపడలే, ఒక్కసారి కూడా చెప్పను కూడా చెప్పలే నాకు. మీరు అడిగితే చేయలేను, మీరు అడిగితే చేయలేను. నేను చీరలు పెడతాను పన్నెండు సార్ అంటే కూడా.
ఇరగదులే ఓ అడిగో, బాగా పట్టుకోండి.
చిండు.
మనకి చిన్న ఉయ్యాల సరిపోయిందా చూడు. దా రా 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 రాండి రాండి ఇంకా రాండి రా, మళ్ళీ మళ్ళీ వచ్చేప్పుడు ఊగుతుందండి. ఇంక రా.
ఏం చేస్తావు?
ఆడ పెట్టు నాన్న, ఈ రాయి మీద పెట్టు.
ఆడ రాళ్ళు తగులుతాయి కా, ఇడికి రాక బాగుంది.
యాడమ్మా
పిల్లప్పుడు ఊగలే ఉయ్యాల, ఇప్పుడు ఊగుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, పిల్లప్పుడు ఉయ్య ఉయ్యాల ఊగలేదు, ఈరోజు ఇప్పుడు ఊగుతున్నా. కింద పడితే ఉంటుంది రాళ్ళల్లో గుండు, పెద్ద పెద్ద గుండ్లు ఉండే. చాలా బరువు మోస్తుంది. వచ్చే వాళ్ళందరూ మీరు ఇక్కడికి వచ్చి ఉయ్యాల ఊగచ్చు, ఉయ్యాల ఊగచ్చు.
గోడ పడుకుంది.
Okay friends, bye. రే చిన్నుడు, కోతులు ఉన్నాయి, కోతులు ఇట్రా. వచ్చేటప్పుడు
ఓయమ్మ
అదే
పో నేద్దా నేను పోతాంటే అమ్మ నడిచి వచ్చానారే.
మీరే నీళ్ళకి వచ్చారక?
మేము ఇంకా నాలుగు వచ్చినా, నాలుగున్నరకు వచ్చినాం నాయన.
నాలుగుకి ఇది ఎక్కారక?
లేదు, ఇంటికాడ నుంచి.
కోతులు బాగానే ఉంటాయి, గండ్రం కోతులు. ఈ కోత ఏమిది పక్కకు పో పో. ఓయమ్మ పర్వాలేదే, బాగా కూర్చున్నావు. తొందర ఏం లేదు, నిదానంగానే.
ఏమనాలేమా, ఏమనాలండి? ఏదైనా టెంకాయ చిప్పలు ఏదో ఇచ్చారండి దానికి.
పోయిందమ్మా, నీ కాడికి వస్తుంది ఇది. పోయిందమ్మా, నీ కాడికి వస్తుంది. మనం ఆలస్యం అవుతుంది పోయి అంత.
రాండి రాండి. ఏం బి పక్కరా పక్కరా. బుర్రి ఇది ఆడికి ఇది ఎట్టపోతుంది.
ఇందాడ ఇంకోటి వెనకాల వస్తుంది.
ఓ నేను ఏడు దగ్గరలో ఉండవు. రే సంచి చూర్రా సుమి మంది.
దంగరాని
పాపా తినిపో, ఆడ ప్రసాదం పెట్టినారు. చిన్నగా బండి.
అట్నే రానా తాగు రానా. గుట్టలు గుట్టలు లెక్క నీకు.
దా మే గోవిందా అంటున్నాం. గోవిందా.
పోయిందంటే స్వామి నడిపించాడు స్వామి.
ఆహా.
గోవిందా గోవిందా గోవిందా
ముందు వచ్చి ఆ చెట్టు
గోవిందా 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 గో
వచ్చారు అల్లంగా వెనక రాజీ.
రావాలి రావాలా. కుప్పట్లు కుప్పట్లు ఎగురుతాం వాడు. యారా ఉంది.
మరి అయితే
ఇద్దరు అడిగివ్వండి, నీళ్ళు ఇవ్వండి, కాళ్ళు అడుక్కోండి. ఏమో వద్దు, ఏమో సుమారుగా మోకాళ్ళు అవుతుంది చూడండి. ఇద్దరి లడ్డు
ఇంగరా ఇంగరాండి
చిన్నగా జారుతారు.
ఏ ఇంగరా.
పారా పార పార, ఎక్కువ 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 వద్దు పా, నేను వచ్చాను పాగా. గోవిందా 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 గోవిందా. రాళ్ళైతే రాళ్ళలో అడుగు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నగా చూసుకొని అడుగు పెట్టండి.
ఎంత పెద్ద ఉన్నాయమ్మా.
లేదమ్మా.
ఆ పిల్లాడు అంతే.
నీళ్ళు లోతు లేవులే, పదాలండి, దుంకుదాంలే, ఆడదాంలే. పొందు టెంకాయ కొట్టొచ్చి టెంకాయ కొట్టొచ్చి దేవునికి మళ్ళా.
కాదు, మునిగి పోవాలబా. మునిగి టెంకాయ కొట్టి నీకు పోవాలా. పాటవాణి వచ్చేటప్పుడు మునుగుతావా?